నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల చాలామంది అమర్యాదగా మరియు వాళ్ళు ఏదైనా మాట్లాడితే కానీ వాళ్ళపైన దాడులు చేసి కొడుతూ ఉన్నారు. కువైట్లో ఇటీవల కాలంలో పిల్లలను ఏదైనా సరే వాళ్ళు తప్పు చేస్తూ ఉంటే వాళ్ళను ఏదైనా ఒక మాట అరసాలన్నా సరే, లేకపోతే ఇంకా వాళ్ళు తీవ్రమైన తప్పులు చేస్తూ ఉంటే ఒక ఏటు కొట్టినా సరే కానీ, అలాగే యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో స్కూళ్ళ దగ్గరికి చేరుకొని పెద్ద ఎత్తున అయితే నినాదాలు చేస్తూ ఉన్నారు. అలాగే ఉపాధ్యాయుల పైన దాడులకు పాల్పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే తన యొక్క కుమారుడి పాఠశాలలో ఉపాధ్యాయుల మధ్య జరిగిన వివాదంలో ఉపాధ్యాయుడి పైన ఒక కువైటీ వ్యక్తి దాడికి పాల్పడ్డాడు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. తాజాగా అతన్ని కువైట్ క్రిమినల్ కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క వ్యక్తికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. బాలుర ఉన్నత పాఠశాలలో ప్రతివాది అనేక మంది ఉపాధ్యాయుల పైన దాడి చేశాడని చెప్పి దర్యాప్తులో వెల్లడయ్యింది. ఒక ఉపాధ్యాయుడు మినహా అందరూ అతనిపైన కేసు పెట్టారని చెప్పేసి దీంతో విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైటీ వ్యక్తికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ సంచలన తీర్పునిచ్చింది. ఎవరైనా సరే తప్పు లేకుండా ఉపాధ్యాయుల పైన, టీచర్ల పైన ఎవరైనా దాడికి పాల్పడినా, వారిని కొట్టినా తిట్టినా సరే కఠినమైన శిక్షలు అమలు చేస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.